జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వీడియో పెట్టాలనుకున్నా కొంచెం మనసు సరిగా లేక వీడియో చేయలేకపోయానండి నేను. ఎందువల్లంటే మా ఉజ్వల్ ఉన్నాడు కదా, మా చిన్న అబ్బాయి, వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ అనమాట, క్యాన్సర్తో బాధపడుతున్నారు ఈ మధ్య. ఫైనల్లీ ఆయన నిన్న వెళ్ళిపోయారనమాట. పెద్ద ఏజ్ ఉండదండి, ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఉంటాయి, అంతకన్నా ఉండదు. ఆ అబ్బాయి మాకు బాగా క్లోజ్, అందువల్ల చాలా బాధ అనిపించింది రోజంతా. నిన్న అలాగే డల్గానే గడిచింది. సో లాంగ్ వీడియో అయితే ఏమీ పెట్టలేకపోయాను అనమాట. ఇంకా తప్పదు కదా, మళ్ళీ మనం మన రొటీన్లో పడాలి అని మనసుకి నచ్చ చెప్పుకుని మళ్ళీ మెల్లిమెల్లిగా అందులోకి వస్తున్నాం నార్మల్సీకి. So coming back to today's video. ఈరోజు నేను మొన్న జూట్ బ్యాగ్ ఒకటి మీకు చూపించాను. సో అదే దీంట్లో ఆ జూట్ ఫ్యాబ్రిక్ తీసినప్పుడు ఇవి కనిపించాయి. నేను ముందు జూట్తో కర్టన్స్ చేశాను అని చెప్పి నేను వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో మీకు నేను కర్టన్స్ అయితే చూపించాను. అప్పుడు చెప్పాను అనమాట, నేను ఆ టేబుల్ మ్యాట్స్ కూడా చేశాను, రన్నర్ కూడా చేశాను, మీకు ఎప్పుడో చూపిస్తాను అని. ఇవన్నీ కొంచెం ఒక ఒక వేరే అల్మార్లో ఉంటాయి, అవి ఎప్పుడో అత్యవసరం వస్తే కానీ తీయని వస్తువుల్లో ఉన్నాయన్నమాట ఇవి. సో అందుకని అలా నేను మర్చిపోయాను కూడా యాక్చువల్లీ. మొన్న ఆ జూట్ ఫ్యాబ్రిక్ బ్యాగ్ కోసం అవసరం వచ్చినప్పుడు తీసినప్పుడు ఇవి కనిపించాయో అన్నట్టు మీకు చూపిస్తా అన్నాను కదా, చూపించలేదు అని చెప్పి ఇవి చూపిస్తున్నాను. ఇవి టేబుల్ మ్యాట్స్ రోజు మనం వాడుకోవచ్చు మన ప్లేట్స్ కింద పెట్టుకోవడానికి. ఇవి ఉత్తినే ప్లెయిన్గా ఎందుకని చెప్పి కొంచెం ఇలా చిన్న వైట్ లేస్ వేసాం అనమాట. ఈ బ్రౌన్కి వైట్ బాగా వెళ్తుంది, నాకు ఆ కలర్ కాంబినేషన్ ఇష్టము. వేరే ఏ కలర్ వేసినా కూడా బాగానే ఉండుండొచ్చు, బ్లాక్ కన్నా వైట్ బాగుంటుంది అనిపించి నేను సింపుల్ది తీసుకున్నాను. ఎందుకంటే ఇవి చిన్న పీసెస్ కదా, వీటికి మరీ ఎక్కువ పెద్ద పెద్దవి వేసేస్తే అంత బాగుండదు అని అనిపించింది నాకు. సో నేను ఇలాగా చేసుకున్నాను అనమాట అండి జూట్వి. ఇవి వాషబుల్, కలర్ కూడా పోవు. ఇవి కూడా ఏమీ బ్రౌన్ కలర్లోకి మారిపోవు. ఒకవేళ ఇది పలచగా ఉంది, మాకు ఇంకా తిగ్గా కావాలి అనుకుంటే టూ లేయర్స్ వేసుకోవచ్చు, వెనకాల కూడా ఇంకోటి వేసేసుకోవచ్చు. అప్పుడు ఫ్రంట్ బ్యాక్ కూడా యూస్ చేసుకోవచ్చు. అటు సైడ్ కూడా లేస్ వేసుకుంటే రెండు సైడ్లు యూస్ చేసుకోవచ్చు. ఇలాగ నేను ఒక సిక్స్ పీసెస్ చేశానండి. సాధారణంగా సిక్స్ వాళ్ళ డైనింగ్ టేబులే ఉంటుంది కదా మనకి ఇళ్లల్లో.
ఇలా సిక్స్ పీసెస్ చేసి సెంటర్లో మనం మన వండిన వస్తువులన్నీ పెట్టడానికి రన్నర్ లాగా చేసుకున్నాం అనమాట. అది డైనింగ్ టేబుల్కి మధ్యలో వస్తుంది కదా రన్నరు, కొంచెం ఇటువైపు అటువైపు కూడా దిగాలి. ఇప్పుడు మన డైనింగ్ టేబుల్ ఒక six six and half feet length ఉందనుకోండి, దానికన్నా ఇంకొక వన్ ఫుట్ ఎక్కువ తీసుకోవాలి మనం మెజర్మెంట్. సేమ్ అలాగే ఉంటుంది, ఓన్లీ థింగ్ is ఇది పెద్ద పీస్ అనమాట, మధ్యలో వచ్చేటట్టు ఇలాగ రెండు వైపులా లేస్ వేసాం ఇలా. మాది గ్లాస్ టాప్ ఉన్న డైనింగ్ టేబుల్ అండి, అందుకని ఫుల్ కవర్ చేసే క్లాత్ వేయడం నాకు ఇష్టం ఉండదు. ఆ గ్లాస్ కింద ఉన్న ఏమంటారు వర్క్ కూడా కనబడాలి అని చెప్పి నేను ఫుల్ కవర్ చేసే డైనింగ్ టేబుల్ క్లాత్ ఎప్పుడు వేయను అనమాట. సో ఇలా అలా మనం అనుకున్నప్పుడు ఇలాంటి రన్నర్స్ బాగా ఉపయోగిస్తాయి. ఎవరైనా ఇంటికి స్పెషల్ అకేషన్స్కి వచ్చినప్పుడు, మన ఇంటికి ఎవరైనా డిన్నర్కి, లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి దానికి వచ్చినప్పుడు అప్పుడు మనం స్టైల్గా అరేంజ్ చేయాలనుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ రన్నర్స్ బాగా ఉపయోగిస్తాయి అనమాట. అండ్ మనమే చేసాము అని అంటే ఆ ఆనందం వేరు, వచ్చిన వాళ్ళు చూసి వావ్ బాగుంది అంటే మనకి ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇలా చేసిన రన్నర్ ఇది. ఇది సెవెన్ ఫీట్ ఉందండి, మా టేబుల్ సిక్స్ ఫీట్ ఉంది. సో ఇది ఒక అటు ఇటు కూడా ఒక హాఫ్ ఫీట్ అయినా కిందకి దిగాలి, అప్పుడే దాని అందం బాగుంటుంది అనమాట. సో ఇవి అలా తయారు చేసినవి. ఇలాంటిది ఒక రోజులో ఒక రెండు గంటల్లో చేసేయచ్చు. యాక్చువల్లీ దీనికి మెషిన్ కూడా అక్కర్లేదండి, చేత్తోటే కుట్టేసేయచ్చు అటు ఇటు. ఇది మడత పెట్టి కుడుతున్నప్పుడే లేస్ కూడా పెట్టేసి కుట్టేస్తే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. హ్యాండ్ స్టిచ్ తోటే అయిపోతుంది. జస్ట్ ఒక కత్తిరితోటి మనకు కావాల్సింది మెజర్ చేసుకుని చేత్తో కుట్టేసుకోవచ్చు, దీనికి టైలర్ అవసరం ఉండదు. సేమ్ వాటికి కూడా అంతే, మెషిన్ అవసరం కానీ టైలర్ అవసరం కానీ ఉండదు, హ్యాండ్ స్టిచ్ తోటే అయిపోతుంది అనమాట ఇవి. సో ఎవరికైనా గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చు మనం కుట్టి రెడీ పెట్టుకుని. ఎవరివైనా ఫంక్షన్స్ ఉన్నా, బర్త్డే పార్టీస్, వెడ్డింగ్ యానివర్సరీస్ అలా ఉన్నప్పుడు ఇలాంటివి గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. ఇదే ఫ్యాబ్రిక్ అని నేను అన్నాను, నాకు జూట్ ఫ్యాబ్రిక్ ఇష్టం, అందువల్ల నేను జూట్తో ఎక్కువ చేస్తూ ఉంటాను. మామూలు ప్లెయిన్ క్లాత్ తీసుకుని దాంతో కూడా చేయొచ్చు, లేకపోతే ప్రింటెడ్ క్లాత్ తీసుకుని దానికి కాంట్రాస్ట్ ఏదైనా లేసో ఏదో ఒకటి అలాంటిది చూసి వేసుకోవచ్చు. అందులో ఉన్న కలర్స్ ఇప్పుడు బ్లూ, పింక్, ఎల్లో అలా ఉన్నది ఏదైనా తీసుకున్నారనుకోండి మీరు క్లాత్, ఆ బ్లూ కానీ పింక్ కానీ ఎల్లో కానీ ప్లెయిన్ క్లాత్ తోటి నాలుగు వైపులా పైపింగ్ వేయచ్చు, లేకపోతే ఒక వన్ ఇంచ్ మొత్తం నాలుగు వైపులా కుట్టచ్చు. అలా మన ఇష్టం. దానికి ఇంకా ఇమాజిన్ చేసి మనం కుట్టడానికి క్రియేటివిటీకి స్కై is the limit. నాకు ఇలా అనిపించింది, నేను ఇలా చేసుకున్నాను. సో ఈరోజు జూట్తో చేసినవే ఇంకా ఒక రెండు ప్రోడక్ట్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. యాక్చువల్లీ నేను ఒకసారి వరలక్ష్మి వ్రతానికి ఇవి ఈ చిన్న బాటిల్స్, ఇవి అందరికీ తెలిసిందే అండి, చెప్పకపోవడానికి ఏమీ లేదు. బియర్ బాటిల్స్ చిన్న సైజు. ఇవి మన న్యూస్ పేపర్లు అవి పాతవి మన దగ్గర కొనుక్కుంటారు కదా, వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళకి ముందు చెప్పి పెట్టి ఒక నలభై యాభై బాటిల్స్ కావాలి అంటే వాళ్ళు తీసి ఇచ్చారు మనకి. సో దాంతో ఇలా జూట్ రోప్ తోటి స్టార్టింగ్ అలా ఫెవికాల్ కానీ ఫెవి బాండ్ కానీ అలా ఏవో ఒకటి పెట్టి మనం అంటించవచ్చండి. ఇది అంటి చుట్టు చుట్టుకుంటూ వెళ్ళిపోయాం. ఆ లోపల ఉన్నవి ఆ కంపెనీ పేర్లు, ఆ పేపర్లు అవన్నీ అయితే తీసేసాం. ఒక రెండు మూడు గంటలు నీళ్ళల్లో ఈ బాటిల్ నానబెడితే అదంతా వెళ్ళిపోతుంది, ఆ గ్లూ కూడా వెళ్ళిపోతుంది, క్లీన్గా వచ్చేస్తాయి. అప్పుడు ఇలా అంటించి దీని మీద కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని నా బుర్రకు తోచినట్టు చేశాను. ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్లా చేసి అక్కడ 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 ముత్యాలు అంటించినవి ఉన్నాయి. కొన్నిటికి గోల్డ్ పూసలు లాంటివి అంటించా, కొన్నిటికి గాజు పీసెస్ అంటించా. వరలక్ష్మి వ్రతానికి కోసము ఆ సారి ఒక ఫార్టీ మెంబర్స్ని నేను పిలిచుంటాను సాయంత్రం పేరంటానికి. అందరికీ తలో వెరైటీ చేశాను. ప్రతిదీ కూడా టూ పీసెస్ అలా చేసుకున్నాను. కొంతమంది అంటారు కదా, అయ్యో ఆవిడకి ఇచ్చింది బాగుంది నాకు అదే కావాలి అని ఉంటుంది కదా, క్యాజువల్ జనరల్లీ లేడీస్లో ఎక్కువ ఉంటుంది ఇలాంటిది. సో అలా కొంతమందిని అయితే అడిగి మీకు కావాల్సింది తీసుకోండి అని చెప్పి ఇచ్చినవి ఉన్నాయి. కొంతమంది మీరు ఏమి ఇచ్చినా పర్వాలేదండి, మీరు అంత ఇదిగా చే చేసి ఇవ్వడమే గ్రేట్, ఇంకా అందులో మేము సెలెక్ట్ చేయడం అంటే అన్నీ బాగానే ఉన్నాయి, మీరు ఏదిస్తే ఏదిస్తే అదే తీసుకుంటాం మేము అన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాటిల్లో నేను మెమరీ కోటి ఉంచుకున్నాను అనమాట. ఒకళ్ళిద్దరు మిస్ అవుతూ ఉంటారు కదా, ఎంత మనం క్యాలిక్యులేట్ చేసుకున్నా రాని వాళ్ళు లాస్ట్ మినిట్లో ఏవో కమిట్మెంట్స్ వల్ల దానివల్ల. అలా నాకు ఈ బాటిల్ ఒకటి మిగిలింది, జూట్తో చేసింది. ఇందులోకి ఫ్లవర్స్ పెట్టుకోవడానికి కూడా నేను జూట్ ఫ్యాబ్రికే తీసుకున్నానండి. యాక్చువల్లీ జూట్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు అదే ఎలా చేశానో అలా తీసుకుని ఆ చివర్లోంచి మనం చీరలకి ముళ్ళు వేసుకుంటాం చూడండి పళ్ళుకి, కొన్ని పోగులు తీస్తుంటాం కదా, అలాగే పోగులు తీసి మధ్యలో పోగులు అది ఒక ఇంత మేర అలా పోగులు తీసి కట్ చేసుకుని దాన్ని ఇలా చుట్టుకుంటూ వెళ్తే ఇలా ఫ్లవర్ షేప్లో వస్తుందన్నమాట. ఈ ఫ్లవర్ షేప్లో వచ్చిన వాటికి ఇలా చుట్టి చూడండి, అచ్చు ఫ్లవర్లా వచ్చింది కదా. దీనికి మధ్యలో ఒక ముత్యం ఫిక్స్ చేశాను. ఫిక్స్ చేసి ఇవి కూడా ట్విగ్స్ అండి, డ్రై చెట్టు కొమ్మలు. ఈ ట్విగ్కి ఈ పువ్వు ఇలా పెట్టేసి కదలకుండా మళ్ళీ ఇది కూడా జూట్ రోప్ తోటే ఇంకొంచెం సన్నదాంతో చుట్టు పెట్టేశాను అనమాట. అన్ఈక్వల్ సైజెస్లో పెట్టాను. ఇది కొంచెం ఎక్కువ పొడి చూడండి, క్లియర్గా తెలుస్తుంది కదా ఇది ట్విగ్ అని. వీటికి మటుకు నేను యాక్చువల్లీ ఇవి పెట్టానండి, అనవసరంగా తీసాను ఇప్పుడు.
టూత్ పిక్స్ పెట్టాను యాక్చువల్లీ. ఆ టూత్ పిక్ని దీంట్లో గుచ్చాం అనమాట. ఇది నేను ఇప్పుడే మళ్ళీ ఫిక్స్ చేస్తాను, not a big deal. అన్నిటికీ ఈ పువ్వులన్నిటికీ కింద ముందు టూత్ పిక్ పెట్టేశాను. అది ఒక టూ ఇంచెస్ వరకు ఉంటుంది కదా, అది దీనికి మధ్యలో పెట్టి ఈ ట్విగ్కి దానికి కలిపి పెట్టి ఈ థ్రెడ్ తోటి తిప్పేసాను అనమాట. కావాలని అన్ఈక్వల్ కావాలనుకో అన్నీ ఒకే దీంట్లో కాకుండా ఇలాగా పైకి కిందకి ఎగుడు దిగుడు అలా పెడితే బాగుంటుంది అన్నట్టు ఇలా పెట్టాను. నేను మూడు పెట్టాను, ఇది చిన్నది కదా బాటిల్, అందువల్ల ఇలా మూడు వచ్చేటట్టు పెట్టుకున్నాను అనమాట. ఐదు కావాలంటే ఐదు పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇలా కొన్ని పువ్వులు చేసి కూడా కొంతమందికి, అంటే మా రిలేటివ్స్లో వాళ్ళకి వాళ్ళకి పువ్వులు కూడా చేసి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవి ఇవి చేసేప్పుడే ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. కరోనా టైంలో షాపింగ్కి వెళ్ళడానికే అవ్వలేదు కదా, అన్నీ బంద్ అయిపోయి ఉన్నాయి. అప్పుడు నాకు వచ్చిన ఐడియా అనమాట, రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అనుకున్నప్పుడు సర్లే నేనే స్టార్ట్ చేస్తా అని చెప్పి ఒక పది రోజులు ముందు కూర్చుని, ఒక వారం రోజులైతే పట్టిందండి. ఇంకా అదే పనిగా చేసుకుంటూ కూర్చున్నా అనమాట, ఏదో నోలాగా. తర్వాత ఇవి కూడా ఉన్నాయి నా దగ్గర, ఇవి కూడా మళ్ళీ అవే ఇలా ఓపెన్ కూడా అవుతాయి డబ్బాలు, ఇందులో కూడా బాటిల్సే వస్తాయి. హండ్రెడ్ పైపర్స్ది ఇక్కడ రాసి ఉంది. కానీ ఇది క్లోజ్ చేయడం ఇష్టం లేదు నాకు, ఎందుకంటే ఏమైనా స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. చాలా పెద్ద డబ్బా and lot of place inside చూడండి. సో అందువల్ల దీన్ని క్లోజ్ చేసేయడం ఎందుకు, ఏదైనా స్టోరేజ్కి పనికొస్తుంది. లేదా మేము ఇందులో కూడా ఫ్లవర్స్ పెట్టుకుంటాం, ఫ్లవర్ వాజ్లో పెట్టుకుంటాం, ఇలా ఎక్కడైనా పెట్టుకుంటాం అని అంటే చేసుకోవచ్చు. బట్ నేను మటుకు లిడ్ కూడా ఉండగా ఇచ్చాను ఎవరికి ఇచ్చినా. ఇవి బయట మా కాలనీ లేడీస్కి అయితే వెళ్ళలేదులేండి, వాళ్ళందరికీ ఒకే టైప్ ఇచ్చాను. మళ్ళీ ఒకళ్ళకి ఓ టైపు ఒకళ్ళకి ఓ టైపు అయితే బాగుండదు, అందరూ ఫ్రెండ్సే కదా, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు. సో దీనికి మటుకు నేను సింపుల్గా నేనే ఉంచుకున్నాను కాబట్టి చింతపిక్కలతోటి కూడా నేను డెకరేట్ చేశానండి వీటిని. దీని మీద చింతపిక్కలు డార్క్ కాఫీ కలర్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది చూడడానికి ఇలా. అది యాక్చువల్లీ మా అన్నయ్య వాళ్ళు తీసుకున్నారు ఆ చింతపిక్కలతో డెకరేట్ చేసింది, ఇది చాలా బాగుంది అని. లతలాగా ఇలా ఒక లతలాగా వచ్చి ఇక్కడ ఒక చిన్న పువ్వు వచ్చినట్టు మొత్తం అంతా అలా చింతపిక్కలతో డెకరేట్ చేశాను. అది ఇది మటుకు నేనే ఉంచుకుంటాను కాబట్టి నా దగ్గరకు వచ్చేటికి బాగా సింపుల్ చేసుకున్నాను నేను. ఒక లేస్ ఉంటే ఆల్మోస్ట్ మ్యాచింగ్ కలర్ లేస్ ఉంది, కాంట్రాస్ట్ ఉన్నా బాగుండేది, బట్ ఇది షైన్ అవుతుంది లేస్. సో ఈ లేస్ జస్ట్ ఒకటి మధ్యలో ఇలా చుట్టేసి పెట్టేసుకున్నాను అంతే. నేను ఇందులో కూడా బ్యాంగిల్స్, హెయిర్ క్లిప్స్ ఇలాంటివన్నీ పెడుతూ ఉంటాను అనమాట. సో ఇది ఐడియాస్ కోసం చెప్తున్నాను, ఎవరి దగ్గరైనా ఈ డబ్బాలు ఉంటే ఉత్తినే డబ్బా పెడితే అంత అందం అనిపించదు కదా, ఇలా ఏమైనా చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఈ రోపు జూటే కాదండి, ఒక వైట్ కలర్ కాటన్ థ్రెడ్ కూడా ఉంటుంది, అందులో కూడా డిఫరెంట్ సైజెస్ దొరుకుతాయి మనకి, చాలా లావుది కూడా దొరుకుతుంది. అలాగే one millimetre one centimetre sorry అంత సన్నటి కూడా దొరుకుతాయి. నా దగ్గర ఉంది ఈసారి, దాంతో ఏమైనా చేస్తే మీకు చూపిస్తాను.
మెక్రామే థ్రెడ్ కూడా అమ్ముతున్నారు అమెజాన్లో, అన్నీ దొరుకుతున్నాయి ఈ రోజుల్లో, ఏం కావాలంటే అది. మాకు జూట్ వద్దు అని అనుకుంటే అలా వైట్ దాంతో చేయొచ్చు, లేకపోతే ఇది కూడా కలర్ చేసుకుని కలర్డ్ కూడా చేయొచ్చు. ఏదైనా కలర్లో డిప్ చేసి కాసేపు ఉంచి తర్వాత ఆరబెడితే ఆ కలర్ దానికి బాగా పట్టుకుంటుంది, అప్పుడు చేయొచ్చు. సో మన ఇష్టం, ఇంకా దానికి ఏం లిమిట్ లేదు. నేను న్యాచురల్ ఉంచాలి అని అనుకున్నాను. అండ్ మీకు ఆల్రెడీ చెప్పాను, నాకు ఈ జూట్ ఫైబర్, జూట్ రోపు అంటే కూడా చాలా ఇష్టం, ఎందుకంటే ఇవి ప్లాంట్ ప్రొడ్యూస్ కాబట్టి. అందువల్ల నేను ఇలా చేశాను అనమాట. మీకు నచ్చిందా ఈ ఐడియాస్? మీ ఎవరికైనా నచ్చుతాయేమో అన్ ఇప్పుడు దసరా వస్తుంది కదా, ఎవరైనా ఇల్లుని మళ్ళీ కొంచెం కొత్తగా డెకరేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, సంథింగ్ న్యూ అనుకుంటాం కదా పండుగలు వచ్చే వాళ్ళకి, ఎప్పుడు ఉన్నట్టు కాకుండా అదేదో సామెత చెప్పినట్టు. సో ఎవరైనా అలా డెకరేట్ చేసుకోవాలనుకుంటే ఈ ఐడియాస్ మీకు ఉపయోగిస్తాయని చెప్పి చెప్తున్నాను. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.